తర్వాత ఈరోజు అవినాష్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదో కొంత మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడిన అంశాలను మాత్రమే నేను ఈరోజు ప్రస్తావిస్తాను. వచ్చి నెంబర్ 1 ఏంటంటే, ఈ మధ్య ప్రకృతి వైపరీత్యం వలన లింగాల మండలంలో ఉండే అరటి రైతులకు తీవ్ర అన్యాయం జరిగిన మాట వాస్తవం. అన్యాయం జరిగిన వెంటనే హార్టికల్చర్కి సంబంధించిన అధికారులు కానీ, మా ముఖ్యమంత్రి, అలాగే దాని శాఖకు సంబంధించిన మా అచ్చెన్నాయుడు గారు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి, వీళ్ళందరూ కూడా ఫాలో అప్ చేసి పోయి మీరు ఏమేమి నష్టం జరిగిందో అంచనా వేయండి అని చెప్పి అప్పటికే హెక్టార్కు 35,000 రూపాయలు ప్రకటించడం కూడా జరిగింది. తర్వాత రీప్లాంటేషన్ కూడా మళ్ళీ ఉపాధి హామీ ద్వారా మొక్కలు పెంచుకునే దానికి కూడా మళ్ళీ 75,000 రూపాయలు ఇస్తాము. ఇదంతా కూడా జరిగింది. అయితే ఈరోజు అవినాష్ రెడ్డి గారు తమ సొంత నిధులతో హెక్టార్కి 20,000 అంటూ, అంటే ఎకరాకు నాకు తెలిసి మ్యాక్సిమం 8,000 అంటే 8,000 రూపాయలు వాళ్ళ సొంత నిధుల నుంచి మేము ఇస్తామని చెప్పి, అది కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో ఆ రైతులందరికీ 650 రూపాయలు అంటే 650 ఎకరాలు అంటే దాదాపు 1,30,00,000 మేము సొంత నిధుల నుంచి ఇస్తాము. ప్రభుత్వం ఇచ్చేదే కాకుండా ఇంకా ఇప్పటికీ ఇస్తుందో లేదో తెలియదు, ప్రభుత్వం ఇవ్వలేదు అన్నట్టు ఆయన కామెంట్ చేయడం జరిగింది. నేను కూడా ఈ మధ్య ఒక 3-4 రోజుల నుంచి పేపర్లలో వాటిల్లో చూస్తూ ఉండా, ఎవరో రాజ్ కసిరెడ్డి అని ఆయన అరెస్ట్ అయినాడు. ఆయన లిక్కర్ కుంభకోణంలో డైరెక్ట్గా జగన్కే వాటా ఇచ్చినాడు. తర్వాత అది కూడా ఇట్లా నెలకు 50 కోట్ల చొప్పునంట. నెలకు 50 కోట్లు అంటే సంవత్సరానికి 600 కోట్లు, 5 ఏళ్ళకు 3,000 కోట్లు ఇట్లా ఇచ్చినాడని ప్రచారం జరుగుతూ ఉంటే, నేను కూడా అది ఇది ఇది వాస్తవమా ఏమా అది ఇదంతా జరుగుతుంది అనుకునేప్పుడు ఇది చూసినప్పుడు 100% అని నేను కూడా డిసైడ్ చేసుకున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా అతను కొట్టేసిన డబ్బు 3,000 కోట్లు. 3,000 కోట్ల నుంచి 1,30,00,000 అంటే అది ఉదారంగా ఎవరికైనా ఇచ్చే పరిస్థితి. లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏంది ఇక్కడ ఇంతవరకు అదే ఎందుకు ఈ రకంగా చెప్పాల్సి వచ్చిందంటే, 2017లో ఏదైతే ఆయన ముఖ్యమంత్రిగా లేనప్పుడు ఇదే తీవ్రమైన అపార నష్టం వచ్చేసి నల్లపురెడ్డిపల్లె గ్రామంలో జరిగింది.
కాంపెన్సేషన్ ఏమాత్రం కూడా సరిపోదు. కాబట్టి కాంపెన్సేషన్ ఇచ్చే నెంబర్ కూడా ఎకరాకు 10,000 అన్నది కూడా పోయి ఎకరాకు కనీసం అంటే ఎకరాకు కనీసం 50,000 రూపాయలు పైచిలుకుగానే ఇవ్వాల్సిన అవసరం ఉంది.
నల్లపురెడ్డిపల్లెలో అక్కడికి వచ్చి ఆయన ఇది మనము సొంత వ్యక్తులతో మనం చేసేది కాదు అని 50,000 ఇవ్వాలా అని ఆయనే చెప్పినాడు.
ఆ మేరకు మార్పులు కూడా చేయాలని చెప్పి.
తర్వాత సొంత నిధులతో ఇచ్చే పరిస్థితి లేదని కూడా ఆయనే చెప్పడం జరిగింది. అంటే ఈరోజు అప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాలేదు, ఈరోజు సొంత నిధులతో ఇస్తాడంటే 90,000 నుంచి 30,000 ఆయన మెజార్టీ తగ్గేటప్పటికీ ఆయనలో ఒక భయం అనేది స్టార్ట్ అయ్యి పులివెందుల కాన్స్టిట్యున్సీలో కూడా నాకు ఎదురు తిరుగుతుంది అనేటువంటి ఒక భయము తర్వాత ముఖ్యమంత్రి అయినాక విపరీతంగా ఆయనకు ధనం రావడము, ఇట్లా ఓన్లీ లిక్కర్లోనే 3,000 కోట్లు రావడంతో 1,30,00,000 ఏదేమైనప్పటికీ రైతులకు ఇచ్చినాడు, దాని అయితే స్వాగతిస్తాం. కానీ ఒక్కసారి మీరు లింగాల మండలం చరిత్ర కానీ, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు 4,000 ఓట్లతో ఉన్న ఆయన మైనస్లో ఉన్నప్పుడు లాస్ట్లో లింగాల మండలంలోని బూతులు ఎంచినప్పుడే ఆ 4,000 కవర్ అయ్యి ఆయన ఎంపీగా గెలవడం జరిగింది. 1978 నుంచి మీకు ప్రతి బూతు ప్రతి ఎలక్షన్ కూడా మన దగ్గర డేటా ఉంది, కావాలంటే చూసుకోండి. ప్రతి టైం కూడా లింగాల మండలం మీకు 8 నుంచి 10,000 12,000 మెజార్టీ వస్తుంది. అలాంటి మెజార్టీ ఇచ్చి మీ రాజకీయ పరిస్థితి ఇంత ఉన్నత స్థితికి కారణమైన వాళ్లకు మీరు ఇచ్చేది ఎకరాకి 8,000 ఇస్తూ దానికి ఎంతో వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఆధ్వర్యంలో ఇచ్చారంట, 8,000 ఇచ్చి చేతులు దులుపుకునే కార్యక్రమం. మీరు కొట్టేసిన డబ్బులు కనీసం 50% ఇచ్చినా కూడా మీరు లింగాల మండల అరటి రైతులు కావచ్చు, లింగాల మండల ఓటర్ల రుణం కూడా మీరు తీర్చుకో. ఈరోజు మీకు 30,000 తగ్గాలకు ఆకాశం నుండి భూమి మీదకి దిగొచ్చి ఆ తర్వాత ఈరోజు ప్రజలను మచ్చిక చేసుకుందామని ఎకరాకి 8,000 ఇస్తాం. మా ప్రభుత్వం మేము ఇది ఈ మీరు ఎకరాకు మా ఇప్పుడుండే ప్రభుత్వం హెక్టార్కు 35,000 చొప్పున ఇస్తామని చెప్పింది. దానికి తోడు ఇన్సూరెన్స్ కూడా వచ్చేదానికి తీవ్రంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే దురదృష్టవశాత్తు ఇక్కడ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కానీ, తర్వాత ఏదైనా బీమా పథకం, వాతావరణ బీమా వచ్చి వాతావరణాన్ని అనుసరించి బీమా పథకాలు ఇక్కడంతా డిజైన్ చేసి ఉన్నాయి. ఆ రోజు అక్కడ ఏదైతే గాలి వాన ఎన్ని వచ్చినాయో అవి ఇంత విండ్ వచ్చింది ఇంత అని చెప్పే సెంటర్స్ 14 కిలోమీటర్స్కి ఒకటి ఉంది. ఆ రోజు ఇప్పుడు మనమే చూస్తున్నాం, మన ఊర్లో గాలి వస్తే పక్క ఊర్లో గాలి రాదు, మన ఊర్లో వాన పడితే పక్క ఊర్లో కూడా వాన పడకుండా వస్తాం. అలా దురదృష్టకరం శాతం అది ఆ రోజు ఆ పరిస్థితిలో ఎంత విండ్ అయితే వచ్చిందో అంత విండ్ అది చూపిలేకపోయింది. దాన్ని బేస్ చేసుకొని ఇన్సూరెన్స్ కంపెనీలు మేము అంత విండు స్పీడ్లో విండు రాలేదని, కానీ మేము కానీ మా ప్రభుత్వం తరపున మా కలెక్టర్ కానీ అందరూ కూడా ఇంత విండు స్పీడ్ రాకపోతే ఈ రకంగా అరటి గోళలు చెట్లు ఎట్లా పడిపోతాయి, మీరు ప్రాక్టికల్గా ఆలోచించాలా అని వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళని ఒక రకంగా ఒత్తిడి తెచ్చి అప్పుడు ఇన్సూరెన్స్ ఏదన్నా వస్తే వాళ్ళకి ఎకరాకు 1,00,000 రూపాయలు వస్తే కొంతలో కొంత రికవర్ అవుతారు. వాటి మీద దృష్టి పెట్టకుండా ఇన్సూరెన్స్ కంపెనీల దగ్గర కూర్చొని అందరం పదాం ధర్నా చేసి రైతులకు ఇప్పిద్దాం, కానీ ఏదో మీరు కొట్టేసిన డబ్బులు మీరు కాజేసిన డబ్బులోంచి 8,000 ఇచ్చి మేమేదో పెద్ద మత్కారం చేశామని చెప్పడం చాలా దౌర్భాగ్యం. మీరు ఎంత డబ్బు ఇచ్చినా కూడా లింగాల ప్రజలు ఈ అరటి రైతుల రుణం అనేది మీరు తీర్చుకోలేరు. రెండోది వచ్చేసి ఆయన మాట్లాడుతూ ఇక్కడ బాపనపల్లె దగ్గర ఒకటి అరటి ఇంటిగ్రేటెడ్ అది పెట్టాము, అది కూడా నిరుపయోగంగా ఉంది, దాన్ని కూడా చేయాలని చెప్తున్నాడు. ఎంత ఇప్పుడు అది అసంపూర్తిగా మీరు కట్టినారు, అది ఫుల్ ఫ్లెడ్జ్లో కట్టలే. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటికి మేము దాన్ని ఎవరన్నా ఉపయోగించుకోండి అని యూజర్ ఏజెన్సీని 2 సార్లు ఇప్పటికి టెండర్ పిలిచాము. ఇప్పుడు మళ్ళీ మూడోసారి టెండర్ పిలిచాము. రేపు నెల 12వ తేదీ లాస్ట్ డేట్. ఏ కంపెనీ అయినా ఎవరైనా వచ్చి దాన్ని వినియోగించండి, మా రైతులకు ఏదన్నా హెల్ప్ చేయండి అని. మీకు ఇంత పలుకుబడి ఉంది, మీరు మాజీ ముఖ్యమంత్రులు, నువ్వు ఇప్పుడు పార్లమెంట్ సభ్యుని, నీకు తెలిసిన ఒక మంచి కంపెనీని తీసుకొచ్చి పెట్టు, అది ఉపయోగంలో ఉంటుంది కదా. ఈ పనులు చేయకుండా మేము కట్టినేటన్ని నిరుపయోగం చేశాము, అది చేశామని మాట్లాడుతున్నాడు. తర్వాత ఇంకోటి, రాజశేఖర రెడ్డి గారు 2 సార్లు ముఖ్యమంత్రి, 3 సార్లు ఎంపీ, 4 సార్లు ఎమ్మెల్యే. అలాంటి ఆయన పేరును ఇప్పుడు మెడికల్ కాలేజీకి తీసేసినారని మాట్లాడుతున్నాడు. ఒకసారి ఏదైనా మాట్లాడేటప్పుడు ముందు వెనక కూడా చూసి ఆలోచించుకోవాలి. రామారావు అనే వ్యక్తి ఒక కారణజన్ముడు. తెలుగుదేశం పార్టీ పెట్టి తెలుగు ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ఆయన కాపాడిన వ్యక్తి. అలాంటి వ్యక్తి పేరును ఎన్టీఆర్ విశ్వవిద్యాలయం నుంచి తీసేసింది ఎవరయ్యా? ఆ మాత్రమన్నా ఇంగిత జ్ఞానం లేదా? తర్వాత నువ్వు అన్నని చెప్పుకుంటే the great Jaganmohan Reddy Pulivendula MLA కదా. ఒక మాట ఏదన్నా మాట్లాడేటప్పుడు దాని గతంలో మనమే చేసినామని మాట్లాడుకోవాలా? నువ్వు ఎన్టీఆర్ పేరు ఎందుకు తీసేయాల్సి వచ్చింది ఆ రోజు? ముందు దానికి సమాధానం చెప్పాలి.